క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకి శుభాభివందనములు. ఈ వీడియో చేయటకు ముఖ్య ఉద్దేశం ఏమనగా, జాన్ పాల్ అనేటువంటి ఒక పాస్టరు బోధించేటువంటి అబద్ధపు బోధను, అసత్యపు బోధను అతనికి సత్యమేదో తెలియచేయటానికి ఈ వీడియో చేయుచున్నాను. అతను మాట్లాడినటువంటి 10 అసత్యాలను, 10 అబద్ధాలను నేను చూపించబోతున్నాను. మీరు జాగ్రత్తగా ఈ వీడియో మొత్తం వినండి. మొట్టమొదటిగా అతను మాట్లాడినటువంటి ఉద్దేశం ఏంటంటే, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అను ఒక డినామినేషన్ అని మాట్లాడాడు.
చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని ఒక డినామినేషన్ ఉంది. క్రీస్తు సంఘము అని తెలుగులో పిలుస్తారు దాన్ని. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని ఒక డినామినేషన్ ఉంది. క్రీస్తు సంఘము అని తెలుగులో పిలుస్తారు దాన్ని.
సో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేది డినామినేషన్ కాదు. డినామినేషన్ అనే పదానికి అర్థం ఏంటంటే, మానవుడు కల్పించినటువంటి పద్ధతులను డినామినేషన్ అంటారు, వాటిని మత శాఖలు అంటారు. అయితే క్రీస్తు సంఘము ఎప్పటికీ మతశాఖ కాదు. ఒకవేళ క్రీస్తు సంఘము మతశాఖ డినామినేషన్ అని గ్రంథంలో ఎక్కడైనా ఉందా? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదని మొదట తాను గ్రహించవలెను. పేతురు రాసిన రెండో పత్రిక 1:20. అయితే ఈ జాన్ పాల్ అనేటువంటి వ్యక్తి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేది డినామినేషన్ అని తన ఓరల్గా మాట్లాడాడు. బైబిల్ చూపించకుండా, లేఖనము చూపించకుండా తన ఊహను బట్టి మాట్లాడినది అంతా కూడా అబద్ధం. ఏదైనా లేఖనం ఉంటే చూపించి మాట్లాడాలి. క్రీస్తు సంఘము ఎందుకు ఇది మతశాఖ కాదంటే, ఇది క్రీస్తు చేత స్థాపించబడింది. మత్తయి సువార్త 16:18లో, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘము అన్నాడు. క్రీస్తు ప్రభువారు నా సంఘములు అనలేదు. నా సంఘము అనగా అది సింగ్యులర్. నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువలేవు. దాని ఎదుట అనగా క్రీస్తు సంఘం ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువనేరవు అని చెప్పాడు. క్రీస్తు ప్రభువారు తన సంఘమును కడతానని చెప్పి వాగ్దానం చేశాడు. పెంతుకోస్తు పండగ దినమున ఆయన సంఘము 12 మంది అపోస్తులతోటి స్థాపించబడింది. ఆ సంఘములోనికి బాప్తీసం పొంది 3000 మంది వచ్చారు. అపోస్తుల కార్యం 2:47లో తెలుగులో ఆ పదము లేదు, ఇంగ్లీష్లో the Lord added into the church. Baptism పొందిన 3000 మందిని సంఘంలోనికి చేర్చాడు. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 28 వచనంలో స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘము అని వ్రాయబడింది. అయితే క్రీస్తు సంఘమునకు శిరస్సు అనేది కొలసి పత్రిక 1:18లో సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు.
సంఘమునకు క్రీస్తు కాకుండా మరి ఒక వ్యక్తి శిరస్సు లేడు. మరి సంఘమునకు క్రీస్తు శిరస్సు అయినప్పుడు ఆ సంఘం ఏమని పిలువబడాలి? క్రీస్తు సంఘం అని పిలువబడాలి. రోమాపత్రిక 16:16 క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నాయన్నాడు. అంటే జాన్ పాల్ గారు ఈ క్రీస్తు సంఘం అనేది తుడిపేసి రాస్తే చెల్లుతుందా? తన ఊహను బట్టి చెబితే చెల్లుతుందా? గ్రంథము గొప్పదా, జాన్ పాల్ గొప్పవాడా అంటే గ్రంథము గొప్పది. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఎవడు గొప్పవాడు కాదు. దేవుని వాక్యం ఏదైతే చెబుతుందో దానికి సంపూర్ణంగా లోబడాలి. అయితే ఈ సంఘమును గుర్చినటువంటి వాగ్దానము, క్రీస్తు ఈ సంఘమును గురించిన వాగ్దానం చేశాడు, సంఘమును స్థాపించాడు. ఆ సంఘంలోనికి పెంతెకోస్తు పండుగ దినమున 3000 మంది ప్రభు చేర్చాడు. ఈ 3000 మంది ఏ సంఘంలోనికి ప్రభు చేర్చాడు? సంఘంలోనికి అపోస్తులు చేర్చారా, ప్రభు చేర్చాడా? ప్రభు చేర్చాడు. అపోస్తుల కార్యం 2:47. సంఘము ఆయన శరీరముగా పిలువబడుతుంది. ఎఫెసీ పత్రిక 1:22-23లో ఆ సంఘము ఆయన శరీరము. ఎఫెసీ 4:13లో క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు అనగా సంఘము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12:20లో క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరు అవయములుగా ఉన్నాము. రోమపత్రిక 12వ అధ్యాయం 5-6 వచనంలో ఒక్క శరీరంలో మనం అనేక అవయములమై ఉన్నాము. ఒక్క శరీరం అనగా ఒక్క సంఘము. ఎఫెసీ 4:4లో శరీరం ఒక్కటే, శరీరం అంటే సంఘము ఒక్కటే. ఎఫెసీ 5:23లో క్రీస్తే శరీరమునకు రక్షకుడు అనగా సంఘమునకు రక్షకుడు. కొలసి పత్రిక 1వ అధ్యాయం 24 వచనంలో సంఘమును శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నా అని చెప్పాడు. సంఘము ఆయన శరీరం అని చెప్పబడింది. సంఘమునకు శిరస్సు క్రీస్తు అన్నాడు. ఎఫెసీ పత్రిక 5:23, కొలసి పత్రిక 1:18. సంఘము ద్వారా జ్ఞానం అంటుండు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20-21లో క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక అన్నాడు. సంఘము ద్వారా జ్ఞానము ప్రకటింపబడుతుంది. ఆ సంఘము క్రీస్తు చేత ప్రేమింపబడిన సంఘం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 25 నుంచి 27 వచనాలు మనం చదువుకున్నట్లయితే క్రీస్తు దాన్ని ప్రేమించి దాని కొరకు తనను తాను అప్పగించుకున్నాడు అన్నాడు. అది కలంకము లేనిది, ముడత లేనిది, నిర్దోషమైనది, మహిమగల సంఘముగా ఉండటానికి వాక్యము చేత ఉదక స్నానం చేసి దాని కొరకు తనను తాను అప్పగించుకున్నాడు అన్నాడు. అందుకని సంఘము ఏ పేరుతో పిలువబడాలి? క్రీస్తు స్థాపించాడు. మత్తయి సువార్త 16:18 స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన తన సంఘము, ఆ సంఘమునకు క్రీస్తు శిరసై ఉన్నాడు. ఎఫెసీ 5:23, కొలసి 1:18. సంఘము ఆయన శరీరము, ఎఫెసీ పత్రిక 1:23. అందువల్ల సంఘము క్రీస్తు సంఘం అని పిలువబడుతుంది కానీ మరి ఒక సంఘముగా పిలువబడలేదు.
సంఘం అనే పదము క్రొత్త నిబంధనలో 96 సార్లు వ్రాయబడింది. 96 సార్లలో బాప్టిస్టు సంఘం అని, మెథడిస్ట్ అని, లూథరన్ అని, సిఎస్ఐ సంఘం అని, పెంతుకోస్తు సంఘం అని, ప్రెస్బిటేరియన్ సంఘం అని పిలువబడలేదు. సంఘము అనే పదము క్రొత్త నిబంధనలో 96 సార్లు వ్రాయబడింది. అందుకని జాన్ పాల్ బాగా చదువుకోవాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే నేను అతన్ని ద్వేషముతో చెప్పట్లేదు. ఒకనికి సత్యము తెలియాలంటే ఒకడు బోధించకుండా ఎలా తెలుస్తుంది? తెలియదు. అందుకని అతను సత్యము తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశము. లేఖనం ఏం చెబుతుందంటే పేతురు రాసిన మొదటి పత్రికలో, నేను హేతువడుగు ప్రతివానికి ప్రేమతోనూ సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుడికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండము అంటుంది. సో అందుకని అతనికి సమాధానం చెబుతున్నాను. ఎలా అంటే ప్రేమతో, ద్వేషముతో కాదు. అపోస్తలులు ఏ సంఘమునకు పరిచారకులయ్యారు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:13లో అపోల్లో వాడెవడు, పౌలు వాడెవడు, కేపా వాడెవడు? క్రీస్తు శరీరము విభజింపబడి ఉన్నదా? అనగా శరీరం అనగా సంఘము. ఇక్కడ కొరింథీలో వాళ్ళు మొదటి శతాబ్దంలో కొరింథీలో ఉన్నటువంటి వాళ్ళకు విభజన వచ్చింది. ఒకడేమంటుండంటే నేను అపోలో వాడను, పౌలు వాడను, మరి ఒకడు కేపా వాడు అంటుండు. పౌలు గారు ఈ విషయాన్ని గమనించాయా, అపోలో ఎవడు, పౌలు ఎవడు, కేపా ఎవడు? మీ కొరకు పౌలు సిలువ వేయబడ్డాడా? మీరు పౌలు నామంలో బాప్తీసం పొందారా? క్రీస్తు శరీరము విభజింపబడలేదు. శరీరం అనగా సంఘము విభజింపబడలేదు. ఎఫెసీ 4:4లో శరీరము ఒక్కటే అని బైబిల్ చెప్పినప్పుడు సంఘం ఒక్కటే. అపోస్తులైనటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లో ఆయన సంఘమును హింస పెట్టాడు. సంఘములను హింస పెట్టలేదు, సంఘము ఒకటే సంఘమును. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో ఆసక్తి విషయమై సంఘమును హింసించువాడనైతేనే. పౌలు గారు గలతీలకు అలాగనే చెప్పాడు, తిమోతికి అలాగనే చెప్పాడు. అలాగనే ఆయన ఫిలిప్పీలతో కూడా ఏమంటున్నాడంటే, అయ్యా నేను ఒకప్పుడు సంఘమును అపరిమితముగా హింసించిన వాడను అని చెప్పాడు. అయితే ఏ సంఘమునైతే పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు హింస పెట్టాడో అదే సంఘమునకు ఆయన పరిచారకుడయ్యాడు. కొలసి పత్రిక 1వ అధ్యాయం 25-26 వచనాల్లో నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతేనే. పౌలు గారు ఏ సంఘమునకు పరిచారకుడయ్యాడు? ఏ సంఘమునకు పరిచారకుడయ్యాడు? ఏ సంఘమును హింస పెట్టాడు? పౌలు గారు హింస పెట్టిన సంఘము క్రీస్తు సంఘము. ఏ సంఘమునైతే హింస పెట్టాడో దానికి పరిచారకుడని ఆయన చెప్పడము జరిగింది. అయితే ఈ యొక్క సంఘము అనబడినది దేవుని యొక్క నిత్య సంకల్పంలో ఉన్నది.
ఇది మానవుని చేత మానవుడి యొక్క ఉనికిలో ఉన్నటువంటిది కాదు. దేవుని యొక్క నిత్య సంకల్పంలో ఉన్నటువంటి ఈ క్రీస్తు సంఘమును మేము సత్యం తెలుసుకోవాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. సంఘము యొక్క ఉనికి నిత్యము దేవుని ప్రణాళికలో ఉన్నది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4-7 వచనాల్లో, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19-20 వచనాలు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:7, తీతుకు రాసిన పత్రిక 1:2-4 వచనాలు చదివితే నిత్య సంకల్పంలో దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి సంఘమైనది. ప్రవచనాలలో యెషయాకు చెప్పాడు. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2-3 వచనాల్లో ఎక్కడంటే యోవేలుకు చెప్పాడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28, 32 వచనాలు. ఎలాగంటే దానియేలుకు చెప్పాడు. దానియేలు గ్రంథం 2:44-45లో ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించునని చెప్పాడు. క్రొత్త నిబంధన గురించి యిర్మీయాకు చెప్పాడు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 33 వచనాల్లో. అలాగనే జెకర్యాకు చెప్పాడు. ప్రధాన యాజకుని గూర్చి యెహెజ్కేలుకు చెప్పాడు. ప్రధాన యాజకుని గూర్చి జెకర్యాకు చెప్పాడు. యెహెజ్కేలుకు వచ్చి కాపరికి చెప్పాడు. ఆమోజుకు తెలియజేశాడు. అయితే దీనిని బాప్తీసం ఇచ్చే యోహాను సిద్ధపాటు చేశాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో పరలోకపు రాజ్యం సమీపించి ఉన్నదని చెప్పాడు. దీనిని యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందుడని చెప్పాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 1-2 వచనాల్లో దేవుని రాజ్యము బలముతో వచ్చే వరకు మీరు మరణము రుచి చూడరని చెప్పారు. లూకా సువార్త 10వ అధ్యాయం 7వ వచనంలో ఆయన శిష్యులకు చెప్పాడు. ఏమనంటే మీరు వెళ్ళి పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నదని చెప్పమని చెప్పాడు. అలాగే శిష్యులు కూడా తెలియచేశాడు. అయితే దీన్ని క్రీస్తు ప్రభువారు వాగ్దానము చేశాడు. మత్తయి సువార్త 16:18లో సంఘమును గూర్చి వాగ్దానం చేశాడు. మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదునని చెప్పాడు. ఆయన పెంతెకోస్తు పండుగ దినమున సంఘమును స్థాపించాడు. సంఘము ఉనికిలోనికి వచ్చింది. 3000 మంది పెంతెకోస్తు పండుగ దినమున బాప్తీసం పొందారు. అపోస్తుల కార్యం 2:40లో. ఆ తర్వాత సంఘము విస్తరించింది 5వ అధ్యాయం 12వ వచనంలో. ఆ తర్వాత సంఘమునకు గొప్ప హింస కలిగినందున చెదిరిపోయి వారు సువార్త ప్రకటించారు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 1 నుంచి 12 వచనాల్లో. అలాగే అపోస్తుల కార్యం 12వ అధ్యాయము 5వ వచనం నుంచి అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 1 నుంచి 21వ అధ్యాయం 16వ వచనం వరకు అంతియోకయలో ఉన్నటువంటి సంఘము పౌలును తన మొదటి ప్రయాణానికి పంపించింది. దీని యొక్క గమ్యస్థానము ఎక్కడంటే మరలా నిత్య జీవము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 24వ వచనంలో అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును బలమును కొట్టివేసి తన తండ్రికి రాజ్యమును అప్పగించును. రాజ్యమే క్రీస్తు సంఘము.
క్రీస్తు ప్రభు వారు 3.5 సంవత్సరములు దేని గూర్చి ప్రకటించాడంటే ఆయన సంఘమును గూర్చి ప్రకటించాడు. సంఘము అనగా అర్థం ఏంటంటే రాజ్యము సంఘముగా పిలువబడింది. క్రొత్త నిబంధనలో రాజ్యము అనే పదము 150 సార్లు వ్రాయబడింది. ఈ రాజ్యము ఎలా పిలువబడిందంటే పరలోకపు రాజ్యమని, దేవుని రాజ్యమని, క్రీస్తు ప్రభువారి రాజ్యమని, దేవుని యొక్క రాజ్యమని పిలువబడింది. ఈ రాజ్యమే క్రీస్తు సంఘమై ఉన్నది. కొలసి పత్రిక 1:13లో ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి తాను ప్రేమించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసినని చెప్పాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3 నుంచి 6 వచనాల్లో ప్రభు ఏమన్నాడంటే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన ఎడలా వాడు దేవుని రాజ్యములోనికి ప్రవేశించును. దేవుని రాజ్యము ఎక్కడ ఉందంటే భూమి మీద ఉన్నది. ఈ భూమి మీద క్రీస్తు ప్రభువారు రాజ్యమును స్థాపించడానికి వచ్చాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 36, 37 వచనాల్లో పిలాతు అడిగాడు క్రీస్తు ప్రభువారు, నీ రాజ్యం ఏమిటి అని. ప్రభు చెప్పాడు, నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు. ఇహలోక సంబంధమైనదైతే ఆ పరలోకంలోంచి దేవదూతలు వచ్చి వీళ్ళందరినీ హతము చేస్తాయని చెప్పాడు. అందుకని ఈ రాజ్యము నిత్య సంకల్పంలో దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నది. దానిని ప్రవక్తలకు బయలుపరిచాడు, ప్రవక్తలు ప్రవచించారు, యోహాను సిద్ధపాటు చేశాడు, క్రీస్తు ప్రభువారు దాన్ని గూర్చి ప్రకటించి వాగ్దానం చేసి దాన్ని స్థాపించాడు. పెంతెకోస్తు పండుగ దినమున సంఘం స్థాపించబడింది. అయితే ఈ జాన్ పాల్ చెప్పేటువంటి దానికి ఒక్క లేఖనం లేదు. ఒక్క లేఖనము చూపించమన్నా క్రీస్తు సంఘము మతశాఖ అని. నేను క్రీస్తు సంఘము మతశాఖ కాదని 100 లేఖనములు పైన చూపిస్తా, 100 లేఖనములు పైన. అందుకే క్రొత్త నిబంధనలో సంఘము అనే పదము 96 సార్లు ఉంది, రాజ్యం అనే పదము 150 సార్లు రాయబడింది. ఇవన్నీ కూడా దేని గురించి చెబుతుంది? క్రీస్తు సంఘం గురించి చెబుతుంది. పెంతెకోస్తు పండుగ దినమున 3000 మంది బాప్తీసం పొందిన వాళ్ళు ఏ సంఘంలో చేర్చబడ్డారు? క్రీస్తు సంఘంలోనికి. ఎవరు చేర్చారు? క్రీస్తు చేర్చారు. అందుకని ఈ సంఘమును గురించి నువ్వు ఆలోచించినట్లయితే సంఘము ఎలా వర్ణింపబడిందో కూడా తెలియజేస్తున్నాను. నా సంఘము అన్నాడు మత్తయి సువార్త 16:18. క్రీస్తు సంఘము 16, రోమాపత్రిక 16:16. క్రీస్తు శరీరముగా పిలువబడింది ఎఫెసీ పత్రిక 1:22-23, ఎఫెసీ పత్రిక 4:4, కొలసీ పత్రిక 1:18, కొలసీ పత్రిక 2:16. ఆ సంఘము దేవుని సంఘముగా వర్ణింపబడింది అపోస్తల కార్యం 20 అధ్యాయం 28, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1-2 వచనాలు. సరే, దేవుని సంఘముగా వర్ణింపబడింది కదా.
మరి ఇది క్రీస్తు సంఘము అయితే క్రీస్తు సంఘము ఎలా అవుతుంది అనే ఆలోచన వస్తుంది. నిత్య సంకల్పంలో దేవుని చేత నిర్ణయింపబడి ఉన్నది, దేవుని చేత ఆలోచింపబడింది కాబట్టి దీన్ని పౌలు గారు దేవుని సంఘముగా వర్ణించాడు. అలాగనే జీవము గల దేవుని సంఘం అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15, 16 వచనాలు. జ్యేష్ఠుల సంఘముగా పిలువబడింది, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 23వ వచనము. దేవుని కుటుంబము, ఎఫెసీ పత్రిక 3:15. దేవుని మంద, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, అపోస్తలుల కార్యం 20 అధ్యాయం 28 వచనం. క్రీస్తు యొక్క వధువుగా పిలువబడింది, ప్రకటన గ్రంథం 21:9. దేవుని గృహముగా పిలువబడింది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3:9. దేవుని నివాస స్థలము, ఎఫెసీ పత్రిక 2:23. దేవుని ఇంటివారు, ఎఫెసీ పత్రిక 2:19. దేవుని మందిరము, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3:14, 15. విశ్వాస గృహము, గలతీ పత్రిక 6:10. ఇన్ని లేఖనములు క్రీస్తు సంఘం గురించి చెబుతుంది. సంఘము వర్ణింపబడినటువంటి విధానం. అందుకే సంఘము ఒక్కటే, ఎఫెసీ పత్రిక 4:4, 4:4. శరీరం ఒక్కటే అంటే సంఘం ఒక్కటే. అంటే జాన్ పాల్ అనేటువంటి వ్యక్తికి గ్రంథములో ఎటువంటి అవగాహన లేదు. క్రీస్తు సంఘము మత శాఖ అని ఒక్క లేఖనం చూపి, ఒకవేళ క్రీస్తు సంఘం మత శాఖ అంటే అపోస్తులు చెప్పాలి. మరలా కూడా ఇంకొక లేఖనాలు, రెండు లేఖనములు చెబుతున్నా. ఈ రెండు లేఖనములు నువ్వు బాగా చదువుకోవాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు, పేతురు రాసిన రెండో పత్రిక 1:20లో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనము దైవావేశం వల్ల కలిగినదన్నాడు. ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకు నీతి యందు శిక్షణ చేయుటకు సరిపోవును. పేతురు రాసిన రెండో పత్రిక 1:20లో కూడా ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట తాను గ్రహించవలెను. ఏలైనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కానీ పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన దేవుని మూలముగా పలికిరి. నీకు క్రీస్తు సంఘము మతశాఖని నువ్వు అన్నప్పుడు ఒక్క లేఖనం కూడా నువ్వు చూపించలేదు, ఊరలుగా మాట్లాడావు. క్రీస్తు సంఘం అనబడినది మతశాఖ కాదు. ఈ భూమి మీద ఒక్కటే సంఘం ఉంది, అదే క్రీస్తు సంఘం. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి సంఘమే క్రీస్తు సంఘం. దీని గూర్చి పాత నిబంధనలో ప్రవక్తలు ప్రవచించారు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13, 14 వచనాలు, దానియేలు గ్రంథం 2:44, యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2, 4 వచనాలు. అనేక మంది ప్రవక్తలు, యెహెజ్కేలు కాపరిగా ఆయన ప్రవచించాడు, జెకర్యా ప్రవచించాడు, యిర్మీయా క్రొత్త నిబంధన గురించి ప్రవచించాడు. క్రీస్తు సంఘమును గురించి పాత నిబంధన ప్రవక్తలు ఉన్నాయి కానీ మరి ఒక సంఘమును గురించి లేవు. అంటే నీకు దేవుని వాక్యము నేర్చుకోకుండా, నీకు రక్షణ లేకుండా, నీకు సత్యము తెలియకుండా నువ్వు ఇంకొకరిని సరిచేయలేవు.
ఒకని సరిచేయాలన్నప్పుడు నీవు సత్యము తెలుసుకొని ఉండాలి, నీవు లేఖనములు నేర్చుకొని ఉండాలి. క్రీస్తు సంఘం మత శాఖని ఒక్క లేఖనం చూపి, ఎప్పటి వరకు నీవు నీ మరణాంతరం వరకు ఒక లేఖనం చూపి క్రీస్తు సంఘం మత శాఖ. క్రీస్తు స్థాపించినటువంటి సంఘాన్నే నీవు విమర్శించినట్లయితే అది మత శాఖ కాదు. జాన్ పాల్ అనేటువంటి వ్యక్తికి గ్రంథం ప్రకారము రక్షణ లేదని అతను డిబేట్కి వస్తే నేను నిరూపిస్తా. జాన్ పాల్ అనేటువంటి వ్యక్తి డిబేట్కి వస్తే లేఖనముల ప్రకారం అతను క్రైస్తవుడు కాదని నేను నిరూపిస్తా. నా ఊహను బట్టి కాదు, నా ఆలోచనలు బట్టి కాదు, గ్రంథం ఏం మాట్లాడిందో లేఖనముల ఆధారముతోటి మనం మాట్లాడాలి. ఇప్పుడు క్రీస్తు సంఘము అనే డినామినేషన్ అన్నప్పుడు అది ఎలా డినామినేషన్ చెప్పమను అంటే, క్రీస్తు అబద్ధికుడా, క్రీస్తు తప్పుడు ఆయన? నా సంఘమును కడతానన్నది ఎవరు? పేతురు మీద సంఘాన్ని కట్టాడా? క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన కట్టిన సంఘము. అందుకని ఒక్కటే సంఘముగా పిలువబడుతుంది క్రీస్తు సంఘం, అనేక సంఘములుగా పిలువబడట్లేదు. ఎఫెసీ 4:4లో శరీరం ఒక్కటంటే సంఘం ఒక్కటే. ఆ సంఘము వర్ణింపబడిన విధానం ఉంది. అందుకని క్రొత్త నిబంధన ఒక్కటే సంఘం అని చెబుతుంది. కానీ ఈ జాన్ పాల్ గారు చెప్పినట్లు క్రీస్తు సంఘము మతశాఖ కాదు. చాలామంది సత్యమని ఎరిగిన తర్వాత కూడా దానికి లోబడకపోవటం, సత్యమని తెలిసి కూడా దాన్ని ఉద్దేశపూర్వకంగా తాము గొప్పవారని నిరూపించుకోవటానికి, ప్రావీణ్యత గలవారమని నిరూపించుకోవటానికి సత్యాన్ని నిరాకరించుట. సత్యాన్ని నిరాకరించినంత మాత్రాన ఒకడు గొప్పవాడు కాడు. సత్యమునకు లోబడటము గొప్ప విషయం. అందుకని నువ్వు సత్యం తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.